హాయ్ అండి, welcome to Rishi Madhu YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఉసిరికాయ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా నేను ఇక్కడ హాఫ్ కేజీ ఉసిరికాయలు తీసుకొని వాటర్లో రెండు మూడు సార్లు క్లీన్ చేసుకొని తడి లేకుండా తుడుచుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ ఉసిరికాయలకు రెండు మూడు ఘాట్లు పెట్టుకోండి. ఇలా పెట్టుకోవడం వల్ల ఉసిరికాయకు ఉప్పు కారం అనేది సరిగ్గా పడుతుంది. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ మెంతులు, రెండు టేబుల్ స్పూన్ల ఆవాలు వేసి లో ఫ్లేమ్లో బాగా వేయించి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో పావు లీటర్ వరకు ఆయిల్ని తీసుకుందాం. ఆయిల్ వేడయ్యాక ఉసిరికాయల్ని ఆయిల్లో వేసి రెండు మూడు నిమిషాలు బాగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో కొద్దిగా ఆవాలు, రెండు మూడు ఎండుమిరపకాయలు, నాలుగైదు కచ్చా పచ్చాగా దంచిన వెల్లుల్లి రెబ్బలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసి కలిపి స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇంతకుముందు వేయించి పెట్టుకున్న ఆవాలు మెంతులను పొడి చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇంతకుముందు గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆవాలు మెంతుల పొడిని వేసుకోవాలి. అందులోనే నాలుగు టేబుల్ స్పూన్ల కారాన్ని, రెండు టేబుల్ స్పూన్ల ఉప్పును, పది నుంచి పన్నెండు పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలను వేసుకోవాలి. ఇప్పుడు వేయించుకున్న ఉసిరికాయలను వేసి ఆ ఉసిరికాయలకు ఉప్పు కారం బాగా పట్టేట్టుగా రెండు మూడు నిమిషాలు బాగా కలపాలి. ఇందులోకి చల్లారిన పోపును వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక మీడియం సైజు నిమ్మకాయను రసం చేసుకొని వేసి బాగా కలుపుకోవాలి. అంతే అండి, ఉసిరికాయ నిల్వ పచ్చడి రెడీ. ఇప్పుడు ఈ పచ్చడిని రెండు రోజుల తర్వాత చూపిస్తున్నాను. ఆయిల్ అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ పచ్చడి వేడి వేడి అన్నంలో చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe my channel. Thank you.